హలో అందరికీ, నిన్నైతే షాపింగ్కి వెళ్ళే పని ఉంది, అందుకనైతే ఇంట్లో పని అయితే పెద్దగా ఏమీ చేయలేదు. ఈవినింగ్ మా డిన్నర్ తినేసి అంతా అయిపోయేటప్పటికైతే కిచెన్ మాత్రం ఫుల్గా మెస్ అయిపోయింది. ఈరోజు షాపింగ్కి వెళ్ళి అయితే కొన్ని సామాన్లు అయితే తీసుకుని వచ్చాము. ఎక్కడికన్నా ట్రావెల్కి వెళ్ళేటప్పుడు అయితే వెట్ వైప్స్ అలాంటివి బాగా యూజ్ అవుతాయి అని చెప్పి అయితే కొన్ని ప్యాకెట్స్ తీసుకుని వచ్చాను. ఎక్కడికన్నా మనం ట్రావెల్ వెళ్ళేటప్పుడు ఫుడ్ అది ప్యాక్ చేసుకుని వెళ్తే మళ్ళీ ఇంకా బాక్స్ తిరిగి ఇంటికి తేకుండా ప్లాస్టిక్ బాక్స్ అనుకోండి అక్కడే పారేయవచ్చు అని చెప్పి అయితే కొన్ని ప్లాస్టిక్ బాక్సెస్ కూడా తీసుకొచ్చాను. ఇంకా టూత్ పేస్ట్ తీసుకొచ్చుకున్నాము, షాంపూ తీసుకొచ్చాము, మౌత్ వాష్ అవన్నీ అయితే తీసుకుని వచ్చాను. ఫ్లైట్లో అయితే మాత్రము పెద్ద పెద్ద టూత్ పేస్ట్లు అలాంటివి అయితే అలౌ చేయరు, ఇంకా చిన్న చిన్న ప్యాకెట్స్ మాత్రమే అలౌ చేస్తారు. వాటితో పాటు మనం ఏదన్నా లిక్విడ్స్ లాంటివి తీసుకెళ్తున్నాము అంటే చాలు వాటిని జిప్ లాక్స్లో వేసైతే మనం క్లోజ్ చేసి లిక్విడ్స్ లాంటివి అయితే తీసుకొని వెళ్ళాలి. అవి కూడా అయితే పెద్ద సైజులో ఉన్న బాటిల్స్ అలౌ చేయరు, కొంచెం చిన్న సైజులో అలౌ చేస్తారనమాట. వాటి కోసం అనేసి అయితే కొంచెం స్పెషల్గానే తీసుకుని వచ్చాము. ఇక్కడైతే మాకు ట్రావెల్ కోసమే స్పెషల్గా టూత్ పేస్ట్లు, బ్రష్లు అవన్నీ అయితే ఉంటాయన్నమాట. వాటిని తీసుకుని వచ్చాము. ట్రిప్ తర్వాత అయితే అక్కడే పారేసి వచ్చేటట్టు. ట్రిప్కి అయితే ఇంకా ఎక్కడికి వెళ్ళాలి అని అయితే ఏమీ డిసైడ్ అవ్వలేదు. కాకపోతే మాత్రము కావాల్సిన సామాన్లు అయితే ముందుగా కొనిపెట్టుకుంటున్నాము. అప్పటికప్పుడు ట్రిప్కి వెళ్ళాలి అనిపించినప్పుడు అయితే మళ్ళీ ఇవన్నీ కొనుక్కోవడానికి టైం ఎక్కువ తీసేసుకుంటుంది అని చెప్పి అయితే ముందుగానే ఇవన్నీ తీసి పెట్టేస్తాను. వాళ్ళ ట్రిప్ అని చెప్పిన వెంటనే బ్యాగ్ అయితే సర్దేస్తానమాట. చాలా ఫాస్ట్గానే అయిపోతుంది నా సర్దడం అయితే మాత్రము. ఈవినింగ్ అయితే డిన్నర్ చేయడం అంతా కూడా అయిపోయింది. ఇప్పుడైతే కిచెన్ మొత్తం నీట్గా క్లీన్ చేసేయాలి. మిగిలిన కర్రీస్ లాంటివి ఏదన్నా ఉంటే మాత్రము చిన్న బౌల్స్లో తీసి పక్కన పెట్టేస్తున్నాను. ఇంకా గిన్నెలన్నింటినీ అయితే కూడా కడిగేసుకుంటున్నాను. ఈరోజు చాలా గిన్నెలే ఉన్నాయి. మార్నింగ్ నుంచి కూడా ఏం పెద్దగా కడిగినట్లేదు, నేను వన్ టైం కడిగినట్టున్నాను అంతేను. అందుకని ఇప్పుడు కొంచెం ఎక్కువగానే వచ్చేసాయి. దాంతోపాటు ఇడ్లీ పిండి, దోశ పిండి కూడా అయిపోయింది. దాన్ని కూడా అయితే వేసి పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు మాకు ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి పిండి అయితే ఫాస్ట్గా పులిసిపోతుంది అనమాట. ఒకే గిన్నెలో పెడితే ఏమవుతుందంటే కింద దాకా వచ్చి పడిపోతుంది. అందుకని 2 బాక్సుల్లో అయితే వేసి పెట్టుకుంటున్నాను. కొంచెం గ్యాప్ ఎక్కువగా ఉంచాము అంటే చాలు, కింద దాకా ఏమీ రావడం లేదు. కిచెన్ క్లీనింగ్ అయితే కూడా ఆల్మోస్ట్ అయిపోయింది. పిండిని అయితే మాత్రం ఇప్పుడు నేను అవన్లో ఏమీ పెట్టడం లేదు, బయటే నార్మల్గా పెట్టేస్తున్నాను. ఇదైతే మాత్రము ఇంతకు ముందు రోజు తీసినటువంటి వీడియో అనమాట. జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా అయిపోయింది, దాన్ని కూడా అయితే ప్రిపేర్ చేసేసుకుంటూ ఉన్నాను. నేను ఎప్పుడు ఆర్గానిక్ జింజరే వాడతాను. లాస్ట్ టైము మర్చిపోయాను అనమాట కాస్ట్కోలో నుంచి తీసుకురావడము. అందుకని ఇండియన్ స్టోర్ నుంచి నార్మల్ జింజర్ అయితే తీసుకొచ్చాను. ఆ నార్మల్ జింజర్కి ఏమవుతుందంటే పైనంతా స్కిన్ నల్లగా ఉంటుంది, దాంతో అయితే వేసి గ్రైండ్ చేయలేము. అందుకని పైనంతా స్కిన్ని నీట్గా పీల్ చేసేసాను. ఆర్గానిక్ జింజర్ అనుకోండి, మీరు స్కిన్తో కూడా యాడ్ చేసుకోవచ్చు. దానివల్ల అయితే మాత్రము చాలా స్ట్రాంగ్ ఫ్లేవర్ వచ్చినట్టుగా అనిపిస్తుంది అనమాట. నాకైతే ఘాట్ అనేది కొంచెం ఎక్కువగానే ఉంటుంది.
ఈ నార్మల్ జింజర్కి అయితే అసలు ఏమీ ఉండదు, నాకైతే చాలా చప్పగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఇది ఎంత ఎక్కువ యాడ్ చేసా కానీ అంత స్ట్రాంగ్గా ఫ్లేవర్ లాంటిది అయితే ఏమీ రాదు. అందుకని అయితే కొంచెమే జింజర్ యాడ్ చేసుకున్నాను. దానికి డబుల్ క్వాంటిటీలో అయితే నేను గార్లిక్ కూడా యాడ్ చేస్తున్నాను. ఎక్కువ క్వాంటిటీలో అయితే మాత్రము జింజర్ గార్లిక్ పేస్ట్ లాంటివి అయితే చేసేమి ముందుగా పెట్టాను. దానివల్ల అయితే మనకు మంచిగా స్మెల్ వచ్చినట్టు అయితే అనిపించదు అనమాట. అందుకని నేను 2 వీక్స్కి అలాగ మాత్రమే చేసి పెట్టేస్తాను. ఎక్కువ క్వాంటిటీలో గాన జింజర్ గార్లిక్ పేస్ట్ చేశారు అనుకోండి, చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసి అయితే మీరు ఫ్రీజ్ చేసుకోవచ్చు. ఇలా ఫ్రీజ్ చేస్తే మాత్రము చాలా మంచి ఫ్లేవర్ అలాగే ఉంటుంది అనమాట. మీరు బయట నుంచి కొనుక్కొచ్చేదానికన్నా కానీ మీరు చేసి ఫ్రీజ్ చేస్తారు కదా, అదైతే కొంచెము బెటర్గానే అనిపిస్తుంది. నేను జింజర్ గార్లిక్ పేస్ట్లో అయితే కొంచెం కోకోనట్ కూడా యాడ్ చేస్తాను. కోకోనట్ అయితే ఆల్రెడీ కట్ చేసి పెట్టింది ఉంది, కాక దాన్ని ఎందుకులే వాడడము అని చెప్పి అయితే ఇప్పుడు ఆల్రెడీ బ్రేక్ చేసిన కోకోనట్ ఉంది, వాటిని అయితే కూడా ఓపెన్ చేసేసి నీట్గా పీసెస్ లాగా కట్ చేసి మళ్ళీ పెట్టేసుకుంటున్నాను. నాకు చట్నీలో వేసుకోవడానికి ఈజీగా ఉండాలి అని చెప్పి అయితే ఇలాగ చిన్న ముక్కల్లాగా కట్ చేసి నేనే ఫ్రీజ్ చేసుకుంటాను. ఈ మధ్య అయితే కొన్ని స్ట్రాబెర్రీస్, బ్లూబెర్రీస్ కూడా ఎక్కువ రోజులు ఉండడం లేదనమాట ఫ్రిడ్జ్లో పెడుతుంటే. వాటిని కూడా వాష్ చేసి చిన్న పీసుల్లాగా కట్ చేసి అయితే మాత్రము ఫ్రీజ్ చేస్తున్నాను. నాకు స్మూతీస్లోకి వాటికైతే కూడా బాగా యూస్ అవుతున్నాయి. ఇలా కోకోనట్ని మీరు కనుక కట్ చేసి ఫ్రీజ్ చేస్తే మాత్రము ఎన్ని ఇయర్స్ అయినా కానీ అలాగే ఫ్రెష్గా ఉంటుంది. మా దగ్గర అయితే అన్ని రోజులు ఉండదులేండి, ఒక 1 మంత్కే అయిపోతుంది అనమాట. 1 మంత్కి అయితే నాకు 2 కోకోనట్స్ కావాలి. వాటి రెండింటిని అయితే ఒకేసారి తీసుకొచ్చి నేను బ్రేక్ చేసి ఇట్లా ఫ్రీజ్ చేసుకుంటాను. మాకైతే ఇక్కడ కోకోనట్లు చాలా పెద్ద సైజులోనే దొరుకుతాయి. ప్రైస్ అయితే కూడా $3 అలా ఉంటుంది అనమాట. నేను ఎప్పుడైనా సరే ఇండియన్ స్టోర్ నుంచి కనుక కోకోనట్లు కొంటే మాత్రము అవి పొయ్యే ఉంటాయి. అందుకనైతే నేను అసలు ఇండియన్ స్టోర్లో కోకోనట్స్ కొనను, వాల్మార్ట్లోనే కొంటాను. కొంచెం ఎక్కువ ప్రైస్ అయినా పర్లేదు, చాలా మంచిగా ఉంటాయి. ఇదైతే ఆల్రెడీ నేను బయట పెట్టి కొంచెం సేపే అయింది, చాలా ఎక్కువగా ఫ్రీజింగ్గా ఉందన్నమాట. చేతులతో కూడా అయితే గడ్డలాగా అయిపోతున్నాయి. అయినా సరే ఆపలేదన్నమాట. నా పని అయితే ఫాస్ట్గా అయిపోవాలి అని చెప్పి అయితే ఆ కోకోనట్ని తీసుకెళ్ళి రన్నింగ్ వాటర్ కింద కొద్దిసేపు అయితే పెట్టాను. అప్పుడైతే అది కొంచెం కూలింగ్ తగ్గుతుంది, తర్వాత అయితే ఓపెన్ చేసేయచ్చు అని చెప్పి అయితే ఫాస్ట్గానే చేసేసుకున్నాను. చేసినటువంటి కోకోనట్ ముక్కలు ఉన్నాయి కదా, వీటన్నిటిని అయితే ఒకసారి బాగా వాష్ చేసుకోండి. వాష్ చేసిన తర్వాత నేను జిప్లాక్లో వేసేసి అయితే పెట్టేస్తున్నాను, ఫ్రీజ్ చేస్తాను. కొంచెం అయితే ఇప్పుడు నాకు జింజర్ గార్లిక్ పేస్ట్లో వేసుకోవడం కోసం కావాలి కాబట్టి కొంచెం తీసి అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇంకొంచెం అయితే జిప్లాక్లో వేసేసుకున్నాను. ఈ కోకోనట్ కట్ చేస్తే మాత్రము కిందంతా కోకోనట్ నుంచి వచ్చేటువంటి ఆ షెల్లు అవన్నీ అయితే ఉండిపోతాయి అన్నమాట. వీటిని అయితే 4-5 సార్లు తుడుస్తూనే ఉండాలి. ఇప్పుడైతే జిప్లాక్లో వేసిన తర్వాత మీరు ఒక ముద్దలాగా అయితే పెట్టద్దు, కొంచెం నీట్గా ఇలా స్ప్రెడ్ చేసుకున్నారు అనుకోండి, అప్పుడైతే మీకు ఆ ముక్కలన్నీ అయితే కొంచెం విడివిడిగా ఉన్నట్టు అనిపిస్తాయి. మీకు చాలా ఈజీగా ఉంటుంది ఫ్రీజ్ అయిన తర్వాత తీసుకోవడం కోసము. ఈ వీడియో అయితే మాత్రము ఈరోజే తీశాను. ఆల్రెడీ పుచ్చకాయనైతే మాత్రము హాఫ్ కట్ చేసి పెట్టేసుకున్నాము. ఈ హాఫ్నైతే కూడా ముక్కల్లాగా కట్ చేయొద్దు మమ్మీ, మొత్తం ఎడ్జ్ అంతా తీసేసి మొత్తం అలాగే షేప్ లాగా ఉండిచ్చేయి అని చెప్పిందనమాట, హాఫ్ సర్కిల్ లాగా.
ఇప్పుడైతే నేను దాన్ని నీట్గా కట్ చేస్తూ ఉన్నాను. మొన్న ఎప్పుడో ఒకరోజు వీడియో చూసామన్నమాట మేమిద్దరము. వాళ్ళైతే ఫుల్ పుచ్చకాయను మాత్రమే ఇలా కట్ చేస్తూ ఉన్నారు. ఈ హాఫ్నైతే నన్ను అలాగా కట్ చేయమని చెప్పింది అనమాట. కట్ చేయడం అయితే ఫస్ట్ కొంచెం కష్టంగానే ఉన్నింది. కింద బాటమ్ పార్ట్ ఉంది కదా, ఆ పార్ట్ని కట్ చేయడమే కొంచెం కష్టమైంది. తర్వాత అయితే మాత్రము చాలా ఈజీగానే కట్ అయిపోయింది. బాటమ్ని మీరు అలా కట్ చేయడం వల్ల అది నీట్గా కూర్చుంటుంది అనమాట. ఇప్పుడైతే మూవ్ అవ్వకుండా చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఆ బాటమ్ సర్కిల్ కట్ చేయకుండా అలాగే పెడితే మాత్రం అసలు స్టాండ్ అవ్వలేదు, కొంచెం కష్టమే అయింది. వాళ్ళు వీడియోలో కూడా బాటము ఇంకా టాపు రెండు అయితే మాత్రము సర్కిల్ షేప్లో కట్ చేసుకుని తర్వాతనే ఇలా కట్ చేశారు. ఇది కట్ చేయడానికి అయితే నాకు కొంచెం ఎక్కువ టైమే తీసుకుంది, అంటే ఫస్ట్ టైం కట్ చేస్తున్నా కాబట్టి. ఇలా నైఫ్తో మనము తురిమినట్టుగా కనుక కట్ చేసాము అంటే చాలు, ఎంతవరకు వేస్ట్ అంతా పోవాలో అంతవరకు అయితే వెళ్ళిపోతుంది. ఇలా కట్ చేస్తే చాలా తక్కువగానే వేస్ట్ అవుతుంది. ఇంతకుముందు నేను పీసెస్ లాగా కట్ చేస్తున్నప్పుడు అయితే రెడ్ కలర్లో ఉండేది కూడా కొంచెం ఎక్కువగానే వేస్ట్ చేసేదాన్ని అనమాట. ఇలానే కట్ చేస్తాను ఇంకటి నుంచి అయితే మాత్రము. ఫస్ట్ అయితే నేను ఒకసారి మొత్తం అయితే తీసేసుకున్నాను టాప్ పార్ట్ అంతా. ఇంకెక్కడైనా నాకు ఎక్కువగా వైట్ కనిపిస్తుంది అంటే అక్కడ నుంచి కూడా అయితే ఇంకొంచెం ఎక్కువగానే తీసేసాను. దాని తర్వాత అయితే చూడ్డానికి మొత్తం రెడ్ కలర్లోనే కనిపిస్తూ ఉంది. ఈ నైఫ్ అయితే ఇంకొంచెం షార్ప్ చేసుకో ఉండాలి, అప్పుడైతే ఇంకా బాగా కట్ అయిండేదేమో అనిపించింది. ఇప్పుడైతే ఆల్మోస్ట్ మొత్తం కట్ చేసేసాను. పైన సర్కిల్గా ఉంది కదా, దాన్ని అయితే ఒక లేయర్ తీసేస్తున్నాను. ఆల్రెడీ ఇంతకుముందు ఎప్పుడో ఒక 4 డేస్ బ్యాకే కట్ చేస్తున్నాను కాబట్టి అందుకని అయితే ఒక సర్కిల్ లాగా తీసి బయట పారేస్తున్నాను. ఇదైతే నేను మొత్తం తీసి ట్రాష్లో వేసేసాను అనమాట. ఇప్పుడు మా అమ్మాయి వచ్చి నాకు ఇంకొక సర్కిల్ చేసివు, నేను దాన్ని అయితే పిజ్జా షేప్లో కట్ చేసుకుంటాను అని చెప్పింది. ఆమె కోసమని అయితే ఇప్పుడు నేను మళ్ళీ ఇంకొక సర్కిల్ కట్ చేశాను. మిగతా వాటర్ మెలన్ అంతా అయితే మాత్రము చిన్న పీసెస్ లాగా అయితే కట్ చేసి ఇంకా బాక్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఇప్పటి వరకు మాకు తినడానికి కొంచెం కావాలి కాబట్టి వాటిని అయితే తీసి బయట పెట్టేస్తాను. నేనైతే ఈరోజు వాటర్ మెలన్తో జ్యూస్ చేసుకుందాం అనుకుంటున్నాను. పుచ్చకాయ ఎలాగో కూల్గా ఉంది కాబట్టి జ్యూస్ చేస్తే మాత్రము చాలా మంచిగా అనిపిస్తుంది. అందుకనైతే నేను ఈరోజు జ్యూస్ చేసుకుంటున్నాను. మీరు ఏ ఫ్రూట్స్ అయినా సరే జ్యూస్ చేసుకునేటప్పుడు అయితే కొంచెం సేపు ఫ్రిడ్జ్లో పెట్టి తర్వాతనే జ్యూస్ చేసుకోండి. మనం గ్రైండ్ చేసినప్పుడు అయితే అవి కొంచెం హీట్ అయిపోతాయి కాబట్టి కూల్గా ఉన్నప్పుడైతే గ్రైండ్ చేసుకోండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అప్పుడే కట్ చేసినటువంటి ఫ్రూట్స్తో కనుక మీరు జ్యూస్ చేస్తుంటే కొన్ని ఐస్ క్యూబ్స్ అయినా కూడా యాడ్ చేసేసి అయితే జ్యూస్ చేసుకోండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఎలాగో ఎండాకాలం వచ్చేసింది కాబట్టి మనకి ఏదో ఒకటి చల్లగా తాగాలి అనిపిస్తుంటుంది కదా, అలాంటప్పుడు అయితే ఇలాగ ట్రై చేసుకోండి. కట్ చేసినటువంటి ఆ సర్కిల్ని అయితే ఆమె పిజ్జా షేప్లో కట్ చేసుకుని అయితే తినేసింది. దానిపైన లెమన్ పిండుకొని మరీ తినింది. నేనైతే మాత్రము జ్యూస్ చేసుకున్నాను. డెకరేషన్గా అయితే మాత్రము వాటర్ మెలన్ని ఒక సన్నగా కట్ చేసి దానికైతే అతికిచ్చింది అనమాట. జ్యూస్ తాగడం అయిపోయిన తర్వాత అయితే మా డిన్నర్ కోసము చికెన్ బిర్యానీని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మొన్న ఒక రోజు అయితేనేమో చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ చేశాను. ఇలా దమ్ బిర్యానీ చేసి అయితే మాత్రము చాలా రోజులైంది అని చెప్పి అయితే ఈరోజు చేయమన్నారు. ఇంతకుముందు అయితే స్కూల్ ఉన్న రోజుల్లో మార్నింగు, ఆఫ్టర్నూను, ఈవినింగు వంట చేస్తూనే ఉండాల్సి వచ్చేది. ఇప్పుడు స్కూల్ లేనప్పటి నుంచి అయితే మాత్రము వంట చేయడం చాలా తగ్గిపోయింది.
ఏదో ఒకటి మిగులుతుంది కదా, నిన్న మిగిలింది అయితే అదే ఆఫ్టర్నూన్ తినేస్తున్నాము. మళ్ళీ తర్వాత ఈవినింగ్కి ఏదైనా వండుతున్నాం అనమాట. వంట చేయడం అయితే చాలా తక్కువ అయిపోతుంది కాబట్టి వీడియోలు అయితే కూడా చాలా తక్కువగానే తీస్తున్నాను. చికెన్ దమ్ బిర్యానీ కోసం అయితేనేమో అటు సైడ్ ఒక ప్యాన్లో వాటర్ వేసుకున్నాను, హోల్ గరం మసాలా వేసుకున్నాను, సాల్ట్ యాడ్ చేసుకున్నాను, కొన్ని గ్రీన్ చిల్లీస్, కొంచెం కొత్తిమీర పుదీనా కూడా అయితే యాడ్ చేసి బాయిలింగ్ అయితే పెట్టేశాను. ఇటు సైడ్ అయితే మాత్రం ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో కొంచెం అయితే ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ కూడా యాడ్ చేసుకొని ఇవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. వాటర్ కూడా బాయిలింగ్కి వచ్చేసాయి. దానిలో అయితే సోక్ చేసినటువంటి రైస్ అయితే కూడా యాడ్ చేసుకున్నాను. అవైతే అటు సైడ్ కుక్ అవుతూ ఉంటాయి. ఇటు సైడ్ అయితే మాత్రము ఆనియన్స్ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. రెడ్ ఆనియన్స్ అనుకోండి చాలా ఫాస్ట్గానే బ్రౌన్ కలర్ వచ్చేస్తాయి. ఈ వైట్ ఆనియన్స్ అయితే మాత్రము గంటలైనా సరే కుక్ అవుతూనే ఉంటాయి, కానీ కలర్ అయితే రానే రాదు. నాకు అంత ఎక్కువసేపు ఓపిక ఉండదు కాబట్టి కొంచెం కలర్ చేంజ్ అవ్వగానే దానిలో అయితే చికెన్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇంతకుముందు అయితే నేను చికెన్ని మ్యారినేషన్ చేసి పెట్టేసుకున్నాను. ఉప్పు, పసుపు, కారము, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, బిర్యానీ మసాలా అయితే యాడ్ చేశాను. Ginger garlic paste, lemon juice, ఇంకైతే కొంచెం యోగట్ కూడా యాడ్ చేసుకొని బాగా అయితే మిక్స్ చేసి 1 అవర్ అయినా సరే మ్యారినేషన్ చేసి పక్కన పెట్టేసుకోండి. అది చికెన్ కూడా యాడ్ చేసిన తర్వాత దానిలో కొంచెం అయితే వాటర్ కూడా యాడ్ చేసుకోండి. కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేసుకొని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఒక 10 to 15 minutes అయితే కుక్ చేసుకోండి చికెన్ని. ఇంతకుముందు అయితే నేను ఆచి మసాలా ఉంది కదా అదైతే వాడుతూ ఉండేదాన్ని, లేదంటే షాన్ మసాలా వాడేదాన్ని బిర్యానీ చేయడం కోసం అయితే. ఈసారి అయితేనేమో మా ఫ్రెండ్ ఇండియాకి వెళ్ళినప్పుడు గోవాకి వెళ్ళిందంట, అక్కడ నుంచి అయితే ఏదో బిర్యానీ మసాలా తీసుకొచ్చింది. ఆ ఫ్లేవర్ అయితే మాత్రము చాలా బాగుందన్నమాట. అందుకని అయితే నాకు కూడా ఆమె కొంచెం ఇచ్చింది. ఆ బిర్యానీ మసాలాతో అయితే ఇప్పుడు నేను ఈరోజు బిర్యానీ చేస్తున్నాను. టేస్ట్ అయితే మాత్రము చాలా బాగుంది. రైస్ అయితే 75% కుక్ అయిన తర్వాత అయితే రైస్ని వాటర్ని అయితే సపరేట్ చేసి పెట్టేసుకోండి. చికెన్ కూడా కుక్ అయిన తర్వాత పైన రైస్ యాడ్ చేసి పైన కొంచెం అయితే కొత్తిమీర పుదీనా యాడ్ చేసుకోండి. మీకు నచ్చితే కొన్ని వాటర్ అయినా కూడా పైనుంచి స్ప్రెడ్ చేసుకోండి అనమాట. దానివల్ల రైస్ కూడా ఇంకా బాగా కుక్ అయిపోతుంది. అటు సైడ్ అయితే దమ్ అవుతూ ఉంది. ఈ లోపల అయితే నేను గిన్నెలన్నింటినీ నీట్గా కడిగి పెట్టేసుకున్నాను. Thank you so much for watching అండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. బాయ్.